కామారెడ్డి మున్సిపల్ లింగాపూర్ గ్రామంలో పదకొండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మంచాల అనితా లింగం యాదవ్ పదకొండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. ప్రతి వీధికి మంచి సీసీ రోడ్లు మరియు విద్యుత్ దీపాల ఏర్పాట్లు, పారిశుద్ధ్యం మరియు చెత్త సేకరణలో మెరుగైన వ్యవస్థ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మహిళల భద్రత మరియు ఉపాధి, యువతకు ఉపాధి అవకాశాలు, ఆరోగ్య శిబిరాలు, యువతకు నైపుణ్యం, పాఠశాల క్రీడా అభివృద్ధి. గెలిపించిన వెంటనే ఇచ్చిన హామీలను తీరుస్తానని పదకొండవ వార్డు ప్రజలకు హామీలు ఇచ్చారు. మా మన అమూల్యమైన ఓటు వేసి గెలిపిద్దాం, వార్డును అభివృద్ధి పదంలో నడిపిద్దామని కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరు అని కోరారు.
లింగాపూర్ గ్రామ అభ్యర్థిని పదకొండవ వార్డు నుండి
మాట్లాడడం
పోటీ పోటీ బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున ప్ర పోటీ చేయడం జరిగింది.
జరుగుతుంది.
పదకొండవ వార్డుకు అభివృద్ధి కొరకు నేను అన్ని విధాలుగా కృషి చేస్తాను. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. అభివృద్ధి కార్యక్రమాలు ఏదున్నా కానీ.
నేను లింగాపూర్ లెవెన్త్ వార్డు ఇన్ఛార్జ్. అయితే గత ప్రభుత్వాలు ఏం చేసినాయో మాకు తెలుసు. అయితే మాకు ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఏదైతే మాకు అభివృద్ధి జరిగిందో మేము ఈ రెండు సంవత్సరాలు కోల్పోయినాం. కాబట్టి దయచేసి మాకు లింగాపూర్ గ్రామ ఓటర్లందరూ కూడా మా లెవెన్త్ వార్డు కౌన్సిలర్ అయిన అనిత గారికి గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మా గంపగౌతన నాయకత్వం ఖచ్చితంగా మాకు అండగా ఉంటుంది, కేసీఆర్ మాకు అండగా ఉంటాడని మేము ఈ కార్యక్రమం ముందు తీసుకొని ప్రతి ఓటర్ తారీఖు కూడా పేరు పేరున మాకు మాకు ఓటేయాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.